సాల్ట్ అందాజ చూసుకొని వామింత వేసుకోవాలండి. కారం, ఒక చిటికెడు పసుపు. మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ చెయ్యి ఎవరిది అనుకునేరు, మా మమ్మీది. ఇట్లా గోరువెచ్చని నీళ్ళు తీసుకోవాలండి. మనం పిండి వేడి కొంచెం గోరువెచ్చని నీళ్ళతో కలుపుకోవాలి.
మధ్యన పోయి.
ఇట్లా కలుపుకొని పెట్టుకోవాలండి. కాసేపు పక్కన పెడదాం. ఒక 10 to 15 minutes పక్కన పెట్టిన తర్వాత మనకు కావాల్సినంత తీసుకొని మళ్ళీ దాని మీద క్లాత్ లాంటిది ఏదైనా మూత లాంటిది పెట్టేసుకొని అప్పుడు వేసుకుందాం. ఒకేసారి మాత్రం మొత్తం ఇట్లా ఓపెన్గా పెట్టారంటే మొత్తం ఎండిపోయి గట్టిగా అయిపోయింది పిండి. ఇలా ఒక బాండీలో ఆయిల్ పోసుకొని బాగా కాగనివ్వాలండి. కాగిన తర్వాత మనం వేసుకుందాం. ఇలా ఉంటాయి కదండి జంతికలు గొట్టాలు, వీటిలోంచి నేను పెద్ద కారపూస వేస్తున్నాను చూడండి. అలా వేస్తుంది మా మమ్మీ. అలా ఆయిల్ కాగిన తర్వాత అలా వేసుకోవాలి మనం. అది కాలిన తర్వాత చూపిస్తాను మీకు. ఇలా మనకి మంచి గోల్డ్ కలర్ రావాలండి. మరీ ఎర్రగా కాల్చారంటే తీసిన తర్వాత కాసేపటికి బ్లాక్ అయిపోతాయి. ఇది తీసాక చూపిస్తాను. ఈ కలర్ రావాలండి. ఈ కలర్ వచ్చింది కదా, అప్పుడు తీసుకోవాలి. అప్పుడు ఇది ఇట్లా క్రిస్పీగా ఉంటుంది అన్నమాట. ఇలా రెండు రకాలు చేసుకోవచ్చండి. ఇదేమో కొంచెం దొడ్డు కారపూస, ఇదేమో సన్నది. ఇలా రెండు రకాలు చేసాం. ఇలా మీరు పిండి కలుపుకొని ఈజీగా పిల్లలకి మనం ఇంట్లోనే హెల్దీగా స్నాక్స్ రెడీ చేసుకోవచ్చు. సింపుల్గా అయిపోతుంది, హెల్దీ కూడా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి.